Hi friends, welcome to Bvm studies YouTube channel. Friends, ఈ వీడియోలో నవంబర్ పది నుండి నవంబర్ పదమూడు వరకు వార్తల్లో నిలిచిన సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు పర్యావరణం రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ అయితే మనం చర్చిద్దాం. ఫస్ట్ టాపిక్ వచ్చి కాప్ ట్వంటీ నైన్ సదస్సు. ఈ కాప్ ట్వంటీ నైన్ సదస్సు ఎక్కడ జరుగుతుందంటే అజర్బైజాన్ రాజధాని బాకులో జరుగుతుందండి. Very very important. COP twenty nine సదస్సు ఎక్కడ జరుగుతుందంటే అజర్బైజాన్ రాజధాని బాకు. ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున ప్రారంభమైంది. ఇది ఎప్పటి వరకు జరుగుతుందంటే నవంబర్ పదకొండు నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు జరుగుతుందండి. ఈ సమావేశానికి నూట తొంభై దేశాల ప్రతినిధులు అయితే హాజరు కావడం జరిగింది. అయితే ఈ సమావేశానికి ఈసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారు హాజరు కావడం లేదని భారత ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. గతంలో జరిగిన కాప్ ట్వంటీ ఎయిట్ ఏదైతే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఇది దుబాయ్లో జరిగిందండి కాప్ ట్వంటీ ఎయిట్, ఆ సదస్సుకు నరేంద్ర మోడీ గారు అయితే వెళ్ళడం జరిగింది. ఈసారి ఈ సదస్సుకు ఆయన హాజరు కాలేదు. అయితే ఈ కాప్ ట్వంటీ నైన్ అధ్యక్షుడు ఎవరైనా మనం చూసుకున్నట్లయితే ముక్తార్ బాబాయేవ్ ముక్తార్ బాబాయేవ్. అయితే కాప్ సదస్సు గురించి మనం చూసుకున్నట్లయితే ప్రపంచానికి పెను సవాలు విసురుతున్నటువంటి వాతావరణ మార్పుల్ని కట్టడి చేసేందుకు, ప్రపంచంలో అన్ని దేశాలను ఏకం చేసేందుకు ఐక్యరాజ్య సమితి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ పేరిట ఈ కాప్ సదస్సులను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటి కాప్ సదస్సును ఎక్కడ జరిపారంటే జర్మనీ రాజధాని బెర్లిన్లో జరిపారు. అదేవిధంగా ఇండియాలో కాప్ సదస్సు ఎప్పుడు జరిగిందంటే ఒకే ఒకసారి జరిగిందండి. అది ఎప్పుడంటే పం రెండు వేల రెండులో న్యూఢిల్లీ వేదికగా ఈ సదస్సు జరగడం జరిగింది. మనం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే కాప్ ట్వంటీ నైన్ సదస్సు ఎక్కడ జరుగుతుందంటే అజర్బైజాన్ రాజధాని బాకు. మొట్టమొదటి కాప్ సదస్సు ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగింది. ఎక్కడ జరిగిందంటే జర్మనీ రాజధాని బెర్లిన్. ఇండియాలో కాప్ సదస్సు ఎప్పుడు జరిగిందంటే ఒకే ఒకసారి జరిగింది రెండు వేల రెండులో. ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీ వేదికగా జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకో పాయింట్ ఉంది. ప్రస్తుతం ప్రపంచ కాలుష్య ఉద్గారాలలో ఏ దేశం ప్రథమ స్థానంలో ఉందంటే చైనా, సెకండ్ ప్లేస్లో అమెరికా, థర్డ్ ప్లేస్లో మన ఇండియా అయితే నిలవడం జరిగింది. సెకండ్ టాపిక్ వచ్చి దీర్ఘశ్రేణి క్రూయిజ్ క్షిపణి పరీక్ష దిగ్విజయం. భూతలంపై దాడులు చేసే దీర్ఘశ్రేణి క్రూయిజ్ క్షిపణి పరీక్షను మొట్టమొదటిసారి ఇండియా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పన్నెండున ఒడిస్సా తీరంలోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి విజయవంతంగా నిర్వహించడం అయితే జరిగిందండి. దీన్ని ఇంగ్లీష్లో దీర్ఘశ్రేణి క్రూయిజ్ క్షిపణిని ఎల్ఆర్ ఎల్ఏసిఎం అంటారు. అయితే ఈ ఎల్ఆర్ ఎల్ఏసిఎంను ఎవరు అభివృద్ధి చేశారంటే బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ.
అదేవిధంగా దీనికి డిఆర్డిఓకి చెందిన పలు ల్యాబులు, ప్రైవేట్ పరిశ్రమలు కూడా సహకరించాయన్నమాట. ఈ దీర్ఘశ్రేణి క్రూజ్ క్షిపణి ఉత్పత్తి బాధ్యతను హైదరాబాద్లో ఉన్నటువంటి భారత డైనమిక్స్ లిమిటెడ్, అదేవిధంగా బెంగళూరులో ఉన్నటువంటి బెల్ సంస్థలకి అప్పగించడం అయితే జరిగింది. వీటి ఉత్పత్తి బాధ్యతను వెరీ వెరీ ఇంపార్టెంట్ చూసుకోండి, ఎందుకంటే ఫస్ట్ అనే పదం మనకి ఎప్పుడు వచ్చినా అది మనం పక్కా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ టాపిక్ వచ్చి దేశంలోనే తొలిసారిగా అంతరిక్ష యుద్ధ విన్యాసాలు. దేశంలోనే తొలిసారిగా అంతరిక్ష యుద్ధ విన్యాసాలు నిర్వహించారండి. అంతరిక్షంలో వ్యూహాత్మక ప్రయోజనాలను రక్షించుకునే ఉద్దేశంతో ఇండియాలో తొలిసారిగా అంతరిక్ష అభ్యాస్, వెరీ వెరీ ఇంపార్టెంట్, అంతరిక్ష అభ్యాస్ పేరిట నవంబర్ పదకొండు నుండి నవంబర్ పదమూడు వరకు న్యూఢిల్లీలో అయితే ఈ కార్యక్రమం నిర్వహించారండి. ఈ కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారంటే త్రిదళాధిపతి సిడిఎస్, కంబైన్డ్ డిఫెన్స్ స్టాఫ్ అనమాట, త్రిదళాధిపతి అయినటువంటి జనరల్ అనిల్ చౌహాన్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. దేశంలోనే తొలిసారిగా అంతరిక్ష యుద్ధ విన్యాసాలను ఏ పేరుతో నిర్వహించారంటే అంతరిక్ష అభ్యాస్. ఎక్కడ నిర్వహించారంటే ఢిల్లీలో. ఎప్పుడంటే నవంబర్ పదకొండు నుంచి నవంబర్ పదమూడు వరకు. దీన్ని ఎవరు ప్రారంభించారంటే త్రిదళాధిపతి అయినటువంటి అనిల్ చౌహాన్ గారు. అయితే రక్షణ అంతరిక్ష సంస్థ డిఎస్ఏ అనేది వీటిని నిర్వహించడం అయితే జరిగింది. ఎవరు నిర్వహించారంటే రక్షణ అంతరిక్ష సంస్థ. నెక్స్ట్ టాపిక్ మనం చూసుకున్నట్లయితే సిఐఎస్ఎఫ్కు తొలిసారి మహిళా పటాలం. విమానాశ్రయాలు, ఇతర ముఖ్యమైన ప్రాంతాల్లో పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకొని తొలిసారిగా కేంద్ర ప్రభుత్వం వెయ్యి ఇరవై ఐదు మందితో సిఐఎస్ఎఫ్ మహిళా రిజర్వ్ బెటాలియన్ అయితే మంజూరు చేసిందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. సిఐఎస్ఎఫ్కి ఎంతమందితో తొలిసారిగా రిజర్వ్ బెటాలియన్ను ప్రభుత్వం మంజూరు చేసిందంటే వెయ్యి ఇరవై ఐదు మందితో. దీనికి ఎవరు నేతృత్వం వహిస్తారంటే సీనియర్ కమాండెంట్ ర్యాంక్ అధికారి ఈ బెటాలియన్కు నేతృత్వం వహిస్తారండి. అయితే ఈ బెటాలియన్ ఏం చేస్తుందంటే అరవై ఎనిమిది విమానాశ్రయాలు, ఢిల్లీ మెట్రో, తాజ్మహల్, ఎర్రకోట వంటి చారిత్రక కట్టడాల వద్ద విధులైతే నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చి స్పేస్ క్రాఫ్ట్ పరిశోధనలకు ఇస్రో ఐఐటిఎం మధ్య ఒప్పందం. Space craft launch vehicle thermal మేనేజ్మెంట్పై పరిశోధనలకు ప్రత్యేక కేంద్రం ఏర్పాటు చేసేందుకు ఇస్రోతో ఐఐటి మద్రాస్ ఐఐటిఎం నవంబర్ పదకొండున ఒక ఒప్పందం అయితే కుదుర్చుకుందండి. పరిశోధనకు కావాల్సిన మౌలిక సదుపాయాలకు ISRO one point eight four క్రోర్స్ను నిధులుగా, అదేవిధంగా ఇస్రో కార్యకలాపాలకు పరిశోధన కేంద్రం నోడల్ సెంటర్గా ఉంటుందనేసి ఐఐటిఎం అయితే పేర్కొనడం జరిగింది.
నెక్స్ట్ టాపిక్ మనం చూసుకున్నట్లయితే భారత్ రష్యా మధ్య ఒప్పందం. భారత్ రష్యా మధ్య ఒప్పందం దేనికోసం అంటే పానిస్టర్, వెరీ వెరీ ఇంపార్టెంట్, పానిస్టర్ గగనతల రక్షణ క్షిపణి తుపాకీ వ్యవస్థ కొనుగోలు కోసం ఇండియా రష్యా మధ్య ఒక ఒప్పందం అయితే జరిగింది. ఈ పానిస్టర్ గగనతల రక్షణ వ్యవస్థ అనేది గగనతలం నుంచి వచ్చే ముప్పులను, అదేవిధంగా సైనిక పారిశ్రామిక ఆస్తులను రక్షించుకోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఈ ఒప్పందంపై ఎవరెవరు సంతకాలు చేశారంటే భారత్ డైనమిక్ లిమిటెడ్ చైర్మన్ అయినటువంటి ఎం మాధవరావు గారు, అదేవిధంగా రష్యాకు చెందిన రోషో బొరాన్ ఎక్స్పోర్ట్ ప్రతినిధి కోవలెంక జర్మన్, వీళ్ళిద్దరు కూడా సంతకాలు అయితే చేయడం జరిగింది. అయితే మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పాన్స్టర్ గగనతల రక్షణ క్షిపణి తుపాకీ వ్యవస్థకు సంబంధించి ఇటీవల ఏ రెండు దేశాల మధ్య ఒప్పందం జరిగింది అని అడుగుతారు. మనం భారత్ రష్యాని గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్, మొజాంబిక్ దేశానికి భారత్ ఎఫ్ఐసి బోట్లు. హిందూ మహాసముద్ర ప్రాంతంలో దేశాలతో స్నేహపూర్వక సంబంధాలను పెంచుకోవడంలో భాగంగా మొజాంబిక్ దేశానికి మన దేశం రెండు ఫాస్ట్ ఇంటర్సెప్టర్ క్రాఫ్ట్ ఎఫ్ఐసి అనమాట బోట్లను కానుకగా అందజేసిందనమాట. ఇది హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఒక చిన్న దేశం అన్నమాట ఈ మొజాంబిక్ అనేది. ఆ దేశానికి మనం రెండు ఫాస్ట్ ఇంటర్సెప్టర్ క్రాఫ్ట్ బోట్లను అయితే కానుకగా ఇచ్చాం. అయితే ఐఎన్ఎస్ గరియర్ అనే ఒక యుద్ధ నౌక ద్వారా ఈ బోట్లను ఆ దేశానికి పంపించడం అయితే జరిగింది. ఈ బోట్లు అనేవి నలభై ఐదు నాటికల్ మైలు వేగంతో దూసుకుపోతాయని నావీ వర్గాలు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ టాపిక్ చూసుకున్నట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రపంచంలోనే తొలి కృత్రిమ గర్భాశయం. తాము కోరుకున్న లక్షణాలతో పండంటి బిడ్డకు తల్లిదండ్రులు అయ్యేలా ప్రపంచంలోనే తొలిసారిగా కృత్రిమ గర్భాశయం అనేది ఆవిష్కృతమైందండి. అయితే ఈ కృత్రిమ గర్భాశయాన్ని సృష్టించింది ఎవరంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, జర్మనీకి చెందిన హషిమ్ అల్ గైలీ. హషిమ్ అల్ గైలీ అనే శాస్త్రవేత్త ఈ కృత్రిమ గర్భాశయాన్ని సృష్టించడం అయితే జరిగింది. దీనికి ఏం పేరు పెట్టారంటే ఎక్టోలైఫ్, ఎక్టోలైఫ్ అని పేరు పెట్టడం జరిగింది. ఎక్టోలైఫ్ అని ఈ కృత్రిమ ల్యాబ్ ద్వారా ఏటా ముప్పై వేల మంది శిశువులకు పురుడు పోయవచ్చని శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చి సైన్స్ అండ్ టెక్నాలజీ క్లస్టర్ల ఏర్పాటులో తొలి స్థానంలో చైనా. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం శాస్త్ర సాంకేతిక రంగాలకి అభివృద్ధికి మరింత ఊతమిచ్చే సైన్స్ అండ్ టెక్నాలజీ క్లస్టర్లు ఏర్పాటులో ప్రపంచంలో తొలి స్థానంలో చైనా దేశం ఉన్నట్లు వెల్లడైందనమాట. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ క్లస్టర్ల ఏర్పాటులో ఏ దేశం ప్రథమ స్థానంలో ఉందంటే చైనా. అక్కడ ఇరవై ఆరు క్లస్టర్లు ఉన్నాయండి. దాని తర్వాత స్థానంలో అమెరికా, జర్మనీ, ఇండియా, దక్షిణ కొరియా దేశాలు అయితే నిలిచాయి.
ఇవి ఫ్రెండ్స్ ఈ మూడు రోజులు సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్లో వార్తల్లో నిలిచిన అంశాలు. మేము అందించిన సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకున్నారు మా టెలిగ్రామ్ ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మరిన్ని కరెంట్ అప్డేట్స్ కోసం మా టెలిగ్రామ్ ఛానల్ అయితే చేరండి. Thank you all.